దినోత్సవ శుభాకాంక్షలు. మన ముత్యాలాంటి అక్షరాల భాష మన తెలుగు భాష. అందరికీ శుభోదయం. మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. ఆ, తేనె లాంటి తీయనైన భాష తెలుగు భాష.
అందరికీ శుభోదయం. ముందుగా అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. మన మాధుర్యమైన భాష, తీయనైన భాష మన తెలుగు భాష.
చూసారు కదా తెలుగు భాష యొక్క గొప్పతనం. ఎవరి భాష వారికి వినసొంపు. అలాంటి దాంట్లో తెలుగు భాష కూడా, తెలుగు భాషను గౌరవిద్దాం, తెలుగు భాషని గౌరవిద్దాం అందరి.
భవిష్య, వర్షి, లేవండమ్మా, స్కూల్కి టైం అవుతుంది.
టూ మినిట్స్ అమ్మా.
ఏంటి టూ మినిట్స్? అసలు స్కూల్కి టైం అయిపోతుంటే మీరు ఇంకా లేవట్లేదు ఏంటి?
అబ్బా, ఏంటమ్మా ఇంత పొద్దున్నే లేపేసావు? మేము ఈరోజు స్కూల్కి వెళ్ళము.
ఈరోజు స్కూల్కి ఎందుకు వెళ్ళరు?
ఈరోజు తెలుగు భాష దినోత్సవం కదమ్మా. మా స్కూల్లో కార్యక్రమాలే జరుగుతాయి, తరగతులు ఏమీ జరగవు. అయినా మాకు స్కూల్కి వెళ్ళే ఆసక్తి కూడా లేదు. పది నిమిషాలు పడుకోనివ్వమ్మా.
ఇంకోసారి అలా అంటే చీపురు కట్ట బాదుతాను.
ఎందుకమ్మా నీకు తెలుగు అంటే అంత ఇష్టం?
నేనంటే మీకు ఎంత ఇష్టము?
చెప్పలేనంత ఇష్టం అమ్మా.
మరి అమ్మ అంటే అంత ఇష్టం ఉన్నప్పుడు అమ్మ భాష అంటే కూడా అంతే ఇష్టము మరియు గౌరవము ఉండాలి కదా.
అమ్మ భాష అంటే ఏంటమ్మా?
అమ్మ భాష అంటే మన అమ్మ మాట్లాడే భాష. దీన్నే మనం మాతృభాష అని కూడా అంటాం.
అయితే నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడు.
అయ్యో, నేను తెలుగులో మాట్లాడితే తెలుగు, ఇంగ్లీష్లో మాట్లాడితే ఇంగ్లీషు మాతృభాష అయిపోదు. అమ్మ భాష అంటే తరతరాలుగా మన అమ్మ, అమ్మమ్మ, నానమ్మలు మాట్లాడుకునే భాషని అమ్మ భాష అంటాము. మన మాతృభాష తెలుగు భాష.
తెలుగుని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఎందుకు మాట్లాడతారమ్మా?
తెలుగుని ఒక్కొక్కరు ఒక్కో విధంగా మాట్లాడతారు. ఎందుకంటే ఇతర ప్రాంతాలలో వివిధ రకాల యాసలతో మన తెలుగు భాషను మాట్లాడతారు. కాబట్టి ఒక్కొక్కరు ఒక్కో విధంగా మాట్లాడతారు. యాసలు వేరైనా మన భాష ఒకటే కదా. కాబట్టి మనమందరం తెలుగు వాళ్ళమే.
వచ్చిందండి వయ్యారి.
ఏంటి వదిన, మీ పిల్లలు ఇంకా స్కూల్కి వెళ్ళలేదు?
అవును వదిన, స్కూల్కి వెళ్ళమంటే తెలుగు భాష దినోత్సవము ఈరోజు అన్ని కార్యక్రమాలే జరుగుతాయి అంటున్నారు.
అబ్బా.
పిల్లలు, మీకు తెలుగు భాష దినోత్సవం గురించి తెలుసా?
అంటే ఏంటా ఆంటీ?
దాని గురించి ఎంతో పెద్ద పాట ఉంది.
ఆంటీ, కొంపదీసి మీరు ఇప్పుడు పాడతారా ఏంటి?
అబ్బా.
మీరు ఊరుకోండి పిల్లలు. వదిన, ఏ పనికి వచ్చారు ఇక్కడికి?
ఏం లేదు వదిన, అలా చూసి వెళ్దామని వచ్చాను.
ఏమైనా పనుంటే కదమ్మా.
మీరు ఊరుకోండి పిల్లలు. సరే వదిన.
వెళ్ళొస్తాను వదిన, వెళ్ళొస్తాను పిల్లలు.
Bye aunty. అమ్మా, ఆంటీ వచ్చి డిస్టర్బ్ చేసింది. తెలుగు భాషా దినోత్సవం గురించి చెప్పవా?
తెలుగు భాష యొక్క గొప్పదనము మీకే కాదు, ఈ తరం పిల్లలకి ఎవ్వరికీ తెలియడం లేదు. ఎవ్వరూ ఆసక్తి కూడా చూపించడం లేదు. ఎంతో మంది కవులకు ఆశ్రయం ఇచ్చి ఘన విజయాన్ని సాధించిన శ్రీకృష్ణదేవరాయలు గారు వచ్చి చెప్పినా మీకు మన తెలుగు భాష గురించి అర్థమవుతుందో లేదో.
పిల్లలు స్కూల్కి ఎందుకు వెళ్ళలేదు?
అది ఈయనే శ్రీకృష్ణదేవరాయలు గారు. ఈయన ఒక గొప్ప కవి మరియు ఒక గొప్ప రాజు. ఈయన హంపి అనే నగరాన్ని పాలించారు. ఈయన కింద అష్టదిగ్గజాలుగా ఎనిమిది మంది కవులు ఉండేవారు. ఈయనకి మన తెలుగు భాష మీద ఎంతో గొప్ప అభిమానం మరియు తెలుగు సాహిత్యం మీద ఎంతో గౌరవం ఉన్నది.
తెలుగుదెల దేశంబు తెలుగుదెల దేశంబు తెలుగే తెలుగు వల్ల బుండ తెలుగు కొండ ఎల్ల నృపులు గొలవ ఎల్ల నృపులు గొలవ భాషాది దేశ భాషలందు తెలుగు లెస్స.
అమ్మా, పురాణాల గురించి చెప్తున్నావు, మా తరం గురించి ఏమైనా చెప్పచ్చు కదా?
మీ తరం గురించి చెప్పాలంటే ఎందరో మంది కవులు ఉన్నారు. అందులో ఒక కవి గిడుగు రామ్మూర్తి గారు.
ఈయనెవరమ్మా?
ఈయనే ఈయనే మన గిడుగు రామ్మూర్తి గారు. ఈయన తెలుగులోని గ్రాంధిక భాషను మనం మాట్లాడుకునే వ్యవహారిక భాషలకు అనువాదించాడు. కాబట్టి ఈయన రాసే ప్రతి ఒక్క కవితను మనం సులభంగా అర్థం చేసుకోగలం.
తెలుగుదేశాన్ని గౌరవించండి, తెలుగుని ప్రేమించండి, తెలుగును వ్యక్తిత్వాన్ని గుర్తించండి. అబ్బా అమ్మ, ప్రాచీన కాలం గురించి చెప్పావు, మధ్య తరం గురించి చెప్పావు, కానీ ఇది నవతరం కదమ్మా.
సరే, నవతరంలోని కవుల గురించి చెప్పాలంటే మరొక కవి ఉన్నాడు, మనకు బాగా తెలిసిన కవి. ఆయనే మన కాళోజీ నారాయణరావు గారు. తన గొడవగా మార్చుకుని నా గొడవ అనే పుస్తకాన్ని కూడా రచించాడు.
తీయనైన తెలుగు భాష, కమ్మనైన తెలుగు భాష, తెలుగు భాషని గుర్తిద్దాం, తెలుగు భాషని గౌరవిద్దాం.
పిల్లలు, మీ అందరికీ ఇప్పటికైనా తెలుగు భాష యొక్క గొప్పదనం అర్థమైందని కోరుకుంటున్నాను. మీకు అర్థమైందా?
బాగా అర్థమైందమ్మా.
తెలుగు భాష యొక్క ప్రాముఖ్యత, ప్రత్యేకత,
తెలుగు భాష యొక్క గొప్పతనం మీకు అర్థమైందని కోరుకుంటున్నాను.
మీ అందరికీ భాషా దినోత్సవం శుభాకాంక్షలు. ఆంటీ.
తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూల.